India England మధ్య జరుగుతున్న టెస్ట్ సిరీస్లో 2 మ్యాచ్లు గెలిచి ఇంగ్లాండ్ ఆధిక్యంలో ఉంది. రెండవ టెస్టులో రికార్డులు క్రియేట్ చేస్తూ సత్తా చాటిన టీమిండియా మూడవ టెస్టు మ్యాచ్లో మాత్రం బోల్తా కొట్టింది. జడేజా తప్ప మిగతా ప్లేయర్లు రాణించలేకపోయారు. 23న ప్రారంభం కానున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్లో టీంలో ఎలాంటి మార్పులు జరుగుతాయో అని అందరూ ఎదురు చూస్తున్నారు. బౌలింగ్ పరంగా పర్వాలేదు అనిపించినా కూడా బ్యాటింగ్ పరంగా మాత్రం మార్పులు తప్పవు అన్నట్లుగా పరిస్థితి ఉంది. ఎవరు బెంచ్పై ఉండాల్సి వస్తుందంటే ముందుగా గుర్తు వస్తున్న పేరు కరుణ్ నాయర్. సెహ్వాగ్ తర్వాత ఇండియా నుండి ట్రిపుల్ సెంచరీ సాధించిన ఏకైక ప్లేయర్ కరుణ్ నాయర్. ఆ తర్వాత ఫామ్ కోల్పోవడంతో టీంకి దూరమయ్యాడు. మళ్ళీ దేశవాళీ క్రికెట్లో సత్తా చాటి చాలా సంవత్సరాల గ్యాప్ తర్వాత టీంలోకి ఎంట్రీ ఇచ్చాడు. కానీ చెప్పుకోదగ్గ రన్స్ మాత్రం చేయలేదు. అప్పట్లో టెస్ట్ మ్యాచ్లో 300 ఇండివిజువల్ రన్స్ చేసిన కరుణ్ నాయర్ ఇప్పుడు 50 కూడా కొట్టడం కష్టమైపోయింది. దాంతో టీంలోకి కరుణ్ నాయర్ ప్లేస్లో sai sudarshan వస్తాడని టాక్ వినిపిస్తోంది. ఒకవేళ నాలుగవ టెస్ట్ మ్యాచ్లో కరుణ్ నాయర్కు మరో ఛాన్స్ ఇస్తే మాత్రం ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే karun nair టెస్ట్ కెరీర్ ఇక్కడితోనే ముగిసిపోయే ఛాన్స్ కూడా ఉంది.